Hi, welcome to GBK publication YouTube channel. ఆంధ్రప్రదేశ్లో వివిధ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా ఓ 2 రోజుల క్రితం వచ్చిన వార్తతో పూర్తిగా వాళ్ళు నిరుత్సాహపడ్డారు. అదేంటంటే, దేవాదాయ ధర్మాదాయ శాఖలో దాదాపు 300 ఉద్యోగాల కోసం త్వరలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. అది పేపర్లో కూడా వచ్చింది. సరే, ఉద్యోగస్తులంతా కూడా తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది, ఒకవేళ అయితే డిలే కావచ్చు అనే ఉద్దేశం చేత చాలా సిన్సియర్గా గత ఆల్మోస్ట్ ఒక 3 సంవత్సరాల నుంచి ఈ ఉద్యోగుల కోసం మాత్రమే, కేవలం దేవాదాయ శాఖలో గ్రేడ్ 3 ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 ఉద్యోగుల కోసమే మాత్రమే ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు లక్షలాది మంది ఉన్నారు. సో అలాంటి అభ్యర్థులకు ఈ జీవో నంబర్ 5 ఏంటంటే, ఈ దేవాదాయ శాఖలో ఉన్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 104 పోస్టులు ప్రస్తుతానికి చెప్పే దాదాపు 300 పోస్టుల దాకా ఖాళీ ఉన్నాయి. ఆ లోపల చాలా మతలబు జరుగుతుంది. సో ఈ పోస్టులను సచివాలయంలో మిగులు సిబ్బందితో భర్తీ చేస్తామని చెప్పేసి జీవో నంబరు 5ను విడుదల చేయడం జరిగింది. ఇది చూసిన వెంటనే నిరుద్యోగులతో పాటు ఈ రంగంలో ఉన్నవారు, అంటే పోటీ పరీక్షల కోసం శిక్షణ ఇస్తూ, అలాగే పబ్లికేషన్స్ కానివ్వండి, అధ్యాపకులు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అంటే నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయపడుతున్న అన్ని వర్గాలు చాలా ఒక బాధాకరమైన యొక్క అంశం. ఇక నిరుద్యోగుల యొక్క బాధ వర్ణనాతీతం. సో ఇలాంటి పరిస్థితుల్లో డెఫినెట్గా మనమంతా కూడా దీని గురించి మాట్లాడాలి, చర్చించాలి. అవసరమైతే మనమంతా కూడా దానికి సంబంధించి సో చట్టపరంగా రాజ్యాంగపరంగా ఉద్యమించాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే నేను ఆంధ్రప్రదేశ్ ఉద్యోగార్థులు ఉద్యమించాలని చెప్పేసి ఈ యొక్క క్యాప్షన్ కూడా పెట్టడం జరిగింది. సాధారణంగా రాజకీయ అంశాల పట్ల ఇంతవరకు మన పబ్లికేషన్స్లో కానీ యూట్యూబ్ ఛానల్ కానీ మాట్లాడడం లేదు, ఇది మాట్లాడడం కూడా, ఎందుకంటే పూర్తిగా ఇది సీరియస్ ఛానల్. ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అవసరమైన సమాచారాన్ని, సలహాలను, సహాయాన్ని అందించడానికి మాత్రమే ఉద్దేశించింది తప్ప రాజకీయ అంశాలపైన ఎప్పుడు కూడా మనం మాట్లాడం. ఆ యొక్క నియమాన్ని గత 30 సంవత్సరాల నుంచి మనం పాటిస్తున్నాం, మీ అందరికీ తెలుసు. అయితే ఈ వార్త విన్న వెంటనే నాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఒక కొటేషన్ గుర్తొచ్చింది. ఇప్పుడు 56వ సంవత్సరం కంటే ముందే ఒక స్లోగన్ ఇచ్చారు అంబేద్కర్ గారు, పే బ్యాక్ టు సొసైటీ అని. మనం సమాజం నుంచి ఏం పొందామో అందులో కొంత భాగం సమాజానికి ఇచ్చేయాలి. అది ధన రూపం కావచ్చు, వస్తు రూపం కావచ్చు, మేధో సంపత్తి రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయితే నువ్వు ఇవ్వగలుగుతావో ఆ రూపంలో తిరిగి సమాజానికి ఇచ్చాం. ఎందుకంటే న్యూటన్ అంటాడు, నాకు ఇంత మహోత్తరమైన యొక్క విద్వత్తు కానివ్వండి, లేదా నా యొక్క భాష కానివ్వండి, నా విజ్ఞానం కానివ్వండి, ఇవన్నీ నా సొంతం కాదు. నేను ఈ సమాజం నుంచినే నేర్చుకున్నాను. కనుక ఈ సమాజానికి నేను నిరంతరము రుణపడి ఉంటాను. మా పరిస్థితి కూడా అంతే. ఈరోజు ఈ స్థాయిలో మేము ఉన్నామంటే కేవలం నిరుద్యోగులు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, మరియు వారికి సంబంధించిన యొక్క వ్యక్తులంతా కూడా వారి వల్లే మేము అంతో ఇంతో ఈరోజు ఈ యొక్క స్థాయిలో ఉండగలిగాం. మా వంతు సహాయాన్ని అందిస్తాం. అలాంటప్పుడు తిరిగి వాళ్ళకు మనం కొంత సహాయం చేయాలి కదా. అది మానసికంగా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, లేదా వారికి అవసరమైన యొక్క సలహాలు కావచ్చు. కేవలం కోచింగ్ వరకే పరిమితం కాకుండా అభ్యర్థులు ఈ యొక్క క్లిష్ట పరిస్థితుల్లో మానసికంగా వాళ్ళు కుంగిపోతున్న పరిస్థితుల్లో వాళ్ళు కొంత స్వాంతన కలిగించాలి, వాళ్ళకు కొంత భరోసా ఇవ్వాలి, వాళ్ళకు కొంత ప్రేరణ ఇవ్వాలి అనే ఉద్దేశం చేత ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఎవరిని విమర్శించడానికి కాదు, ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. మా అభ్యర్థులు అంటే ఈ కమ్యూనిటీ అంతా కూడా, ఈ కోచింగ్ ఫీల్డ్ కమ్యూనిటీ అంతా కూడా మా అని చెప్తాను. అలాగే నా అభ్యర్థులకు, నా ఉద్యోగార్థులకు నా వైపు నుంచి ఏమైనా సహాయం ఇవ్వాలి అని ఆలోచిస్తుంటే వందలాది మంది అభ్యర్థులు ఫోన్ చేస్తున్నారు, సార్ ఏం చేయమంటారు మమ్మల్ని? దానికి సంబంధించి ఈ వీడియో చేస్తున్నా. సో దీన్ని నిర్మాణాత్మకంగా తీసుకోండి. వెంటనే ఈ జీవోని అంతా కూడా మనం వ్యతిరేకించాలి. ఎట్లా వ్యతిరేకిస్తాం? మనకు రాజ్యాంగపరంగా, చట్టపరంగా వచ్చిన ఒక ఆయుధం ఆర్టికల్ 19లో భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. సోషల్ మీడియా చాలా పవర్ఫుల్ ఇప్పుడు. ఈ పరిస్థితుల్లో వెంటనే సోషల్ మీడియాలో ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మంత్రివర్గంలో చాలా క్రియాశీలకంగా ఉండి ఒక శక్తివంతమైన వ్యక్తిగా ఎదుగుతున్న వ్యక్తులు ఉన్నారు, లోకేష్ బాబు, వీళ్ళందరికీ కూడా మీరు వెంటనే సోషల్ మీడియా ద్వారా మీ యొక్క నిరసన వ్యక్తం చేయండి. ఇది మాకు అన్యాయం జరుగుతుంది, వెంటనే జీవో నంబర్ను 5 వెనక్కి తీసుకోవాలి, యథాతథంగా ఈ యొక్క ఏబిపిఎస్ ద్వారానే ఉద్యోగాలు నియామకం జరగాలని చెప్పేసి వెంటనే వివిధ మీడియాల ద్వారా, వివిధ సోషల్ మీడియా వేదికల ద్వారా మీరు వెంటనే వాళ్ళకు ఒక రిక్వెషన్ పెట్టండి, మీ యొక్క నిరసన వ్యక్తం చేయండి. అలాగే లోకల్ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, జిల్లా కలెక్టర్లకు అందరు కూడా మీరు మీ యొక్క వినతి పత్రాన్ని సమర్పించండి, మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి సమర్పించండి. ఇది ఒక ఎత్తు. రెండవ స్టేజ్లో ఏంటంటే మీరు కొద్ది ఎక్కడికక్కడ మీరు భౌతికంగా ముందుకు వచ్చి శాంతియుతంగా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మా సమస్యను మొత్తం సమాజం అంతా వినాలని చెప్పి వినాలి అనుకున్నప్పుడు మనం శాంతియుతంగా వచ్చి ఆ యొక్క అందరికీ కూడా ఏం చేయాలంటే ఈ యొక్క పిటిషన్స్ ఇవ్వడం. ఇక మూడవది రాజ్యాంగపరంగా, చట్టపరంగా దీన్ని కోర్టులో ఛాలెంజ్ చేయడం. అయితే రాజ్యాంగపరంగా, చట్టపరంగా కోర్టులో ఛాలెంజ్ చేయడం అంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది. ఇప్పటికే ఉద్యోగార్థులు లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దాదాపు 10-12 సంవత్సరాల నుంచి ఇటు హైదరాబాదులో, అలా అంటే వైజాగ్లో కానివ్వండి, ఇతర ప్రాంతాల్లో రూముల్లో, హాస్టల్లో ఆ యొక్క ఎన్నో ఇబ్బందికర పరిస్థితుల్లో ఈ యొక్క పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారు. సో ఒక క్రమ పద్ధతిలో నోటిఫికేషన్ రావడం, వచ్చిన కోర్టులకు వెళ్ళడం చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి, అందరికీ తెలిసిండేది. కనుక కోర్టుకు వెళ్ళి ప్రశ్నించవచ్చు, అది వేరే విషయం. కానీ చాలా కోర్టుల విషయం చాలా ఖర్చుతో కూడుకున్నది మరియు కాలయాపన జరుగుతుంది. Justice delayed justice denied, denied కాదు జస్టిస్ బరీడ్ కూడా మీ అందరికీ తెలిసిండేది. కనుక కోర్టు ద్వారా వెళ్ళడం అంటే కనీసం హైకోర్టులో ఒక మంచి లాయర్ను పెట్టుకోవాలంటే కనీసం 5-6 లక్షలు అవుతుంది. ఎవరిస్తారు? అది చివరి ప్రత్యామ్నాయంగా ఆలోచిద్దాం. కనుక మీరు వెంటనే దీన్ని నిరసన వ్యక్తం చేయండి, మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి గట్టిగా మీ యొక్క వాదన వినిపించండి, మీ గొంతుక వినిపించండి. దీంతో ప్రభుత్వం తప్పనిసరిగా దిగి వస్తుంది, మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటుంది. ఎస్, మీ యొక్క విన్నపాన్ని, మీ యొక్క ఉద్వేగాన్ని, సో మీ యొక్క బాధను ప్రభుత్వాలు అర్థం చేసుకొని తీరుతాయి. మీరు చాలా సౌమ్యంగా చెప్పే విషయంలో చాలా క్లియర్గా చెప్పండి, మాకు అన్యాయం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది. ఈ విషయాలు మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో అంశం ఏంటంటే, సచివాలయ ఉద్యోగాల నియామక పరీక్ష వేరు, సిలబస్ వేరు, వాళ్ళ క్యాడర్ వేరు. వాళ్ళని తీసుకొచ్చి ఎగ్జిక్యూటివ్ గ్రేడ్ 3లో ఇక్కడ అడ్జస్ట్ చేయమంటే అది రాజ్యాంగపరంగా ఆర్టికల్ 14కు ఆర్టికల్ 16కు వ్యతిరేకం అవుతుంది. ఎందుకంటే ఆ సిలబస్ వేరు, ఆ ప్రక్రియ వేరు, ఈ సిలబస్ వేరు, ఈ ప్రక్రియ వేరు. ఎందుకంటే ఇక్కడ సిలబస్ వేరు ఉంది, దేవాదాయ ధర్మాదాయ సపరేట్గా సిలబస్ ఉంది. ఆ సిలబస్ పరంగా ఎగ్జామ్ రాయకుండా మీరు ఆ యొక్క డిపార్ట్మెంట్కి ఎలా వస్తారు? ప్రత్యేకంగా ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఎండోమెంట్ చట్టాలు, తర్వాత ఆ యొక్క దేవాలయాలు, మతాలు, ఆగమ శాస్త్రాలు ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి. వాడిపైన అవగాహన ఉంటేనే ఆ యొక్క డిపార్ట్మెంట్లోకి వస్తాం. ప్రత్యేక క్వాలిఫికేషన్, ప్రత్యేకమైన యొక్క సిలబస్ పెట్టి దాని నియామకాలు చేసే సమయంలో ఇవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్ట్, ఇవన్నీ కూడా డిఆర్ కోటా. డిఆర్ కోటాని మీరు వాళ్ళది ఎలా మీరు నింపుతారు? ఎందుకు ప్రభుత్వం ఈ యొక్క లాజిక్ మిస్ అయింది అనేది మీరు గట్టిగా వాదించాలి. ఎందుకంటే డిఆర్ కోటాలోకి ఆల్రెడీ రిక్రూట్ అయిన వాళ్ళని మీరు ఎలా అడ్జస్ట్ చేస్తారు? రెండవది, దీనికి సపరేట్ సిలబస్ ఉంది, సపరేట్ ప్రాసెస్ ఉంది, సేమ్ ఎగ్జామ్ కాదు. అలాంటప్పుడు ఎలా చేయగలుగుతారు మీరు? కనుక ప్రభుత్వానికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండొచ్చు, అది వేరే, దాన్ని వేరే విధంగా వాళ్ళు చూసుకోవాలి. కానీ నిరుద్యోగులు అంటే అందరు కూడా చాలా చులకనగా మీరు ఏమీ చేయలేని ఉద్దేశంతో ఆ విధంగా ప్రభుత్వం భావిస్తుందా అనేది కూడా మనము విశ్లేషించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కనుక అభ్యర్థులారా ఏమీ నిరుత్సాహపడద్దు. మనకు అనేక మార్గాలు ఉన్నాయి, రాజ్యాంగపరంగా, చట్టపరంగా, రాజకీయంగా. రాజకీయంగా అంటే మనం ప్రజాప్రతినిధుల ద్వారా ఆ యొక్క సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం. సో ఇవన్నీ ప్రత్యామ్నాయాలతో కొద్దిగా మనము కొద్ది గట్టిగా మీ యొక్క వాయిస్ను వినిపించగలిగితే డెఫినెట్గా ప్రభుత్వం అనేది ఆ యొక్క జీవోని వెనక్కి తీసుకొని వెంటనే దేవాదాయ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 ఉద్యోగ నియామకాల కోసం నోటిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి దీనికోసం వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు, కేవలం ఈ యొక్క పరీక్ష కోసం మాత్రమే ప్రిపేర్ అవుతున్నారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి అంతా కూడా ఈ జియో చూడగానే వాళ్ళంతా కూడా ఉతాసులు అయిపోయారు. మరి వారి యొక్క ఉద్వేగాన్ని, వారి యొక్క బాధను ఎవరితో పంచుకోవాలా? డెఫినెట్గా అందరి బాధ్యత అది. ఇది అందరి బాధ్యత. తల్లిదండ్రులు కానివ్వండి, తర్వాత ఈ యొక్క రంగంలో ఉన్నవారు కానివ్వండి, మన ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ఉద్యోగ సంఘాలు కూడా ఈ విధంగా ఈ యొక్క వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నారు. నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది కనుక మీరు కూడా ఈ విషయం పైన ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి. ఇలా అందరూ కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తే డెఫినెట్గా ఈ యొక్క జియో నెంబర్ 5ను వెనక్కి తీసుకునే పరిస్థితి వెంటనే ఏర్పడుతుంది. కనుక అభ్యర్థులారా, మీరంతా కూడా వెంటనే మీ మీ యొక్క మీ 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 ప్రయత్నాలు చేయండి. ఎవరో చేస్తారులే, ఎవరో ముందుకు వచ్చి 10 మంది చేస్తే మాకు ఆ యొక్క బెనిఫిట్ మీరు పొందుతారు, అది చాలా అన్యాయమైనది. కనుక గుర్తుపెట్టుకోండి, అందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. ఎవరో ఐదారు మంది నిరుద్యోగ సంఘ అధ్యక్షుడు, ఎవరో ఐదారు మంది చేస్తే అయ్యే పని కాదు. కనుక ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. మీరు కొంత సమయాన్ని కేటాయించి అది మీ భవిష్యత్తు కోసం, మీ యొక్క ఉద్యోగ హామీ కోసం మీరు ఈ యొక్క అంశాన్ని వ్యతిరేకించవలసిన పరిస్థితి ఉంది. కనుక ఎవరు కూడా రెండో ఆలోచన లేకుండా వెంటనే ఈ కార్యక్రమాలు చేపట్టండి. సో కనుక అందుకోసం ఒక రకమైన బాధతో, ఒక రకమైన బాధ్యతతో ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఒక గత 30 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్ ఉండడమే కాదు, మానవ హక్కులపైన నేను ఎన్నో పర్యాయాలు మానవ హక్కులపైన నేను నా పిహెచ్డి చేయడం జరిగింది, ఎలా హక్కులు ఉల్లంఘించబడుతున్నాయని చెప్పేసి. అలాగే ఒక బాధ్యత, సామాజిక బాధ్యత కూడా మనకు ఉంది. సో చాలామంది చాలా వేదికల్లో మాట్లాడుతుంటారు, కానీ అవన్నీ సీరియస్ డిస్కషన్స్ కాదు. కనుక ఆ విధంగా మనం తీసుకున్నప్పుడు డెఫినెట్గా వారికి నా వంతుగా కొంత what we call support ఇవ్వాల్సిన పరిస్థితి, అనివార్యత ఏర్పడిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. కొంత బాధతో ఈ యొక్క వీడియోను చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. కానీ మీరేమి డీలా పడద్దు, ఏమి హైరాణ పడద్దు, ఏం బాధపడద్దు. దీన్ని మనము వ్యతిరేకించి మన యొక్క హక్కుల కోసం పోరాడడంలో తప్పు లేదు. శాంతియుతంగా చాలా మార్గాలు ఉన్నాయి. భారత స్వతంత్ర సంగ్రామం శాంతియుతంగానే వచ్చింది. కానీ అది ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు నిరుద్యోగులకు బ్రహ్మాండంగా సబ్జెక్టు చదివి ఉన్నారు, రాజ్యాంగం తెలుసు, చరిత్ర తెలుసు, అన్ని సామాజిక అంశాలు తెలుసు మీకు, అన్ని విషయాలు మీకు తెలుసు. కనుక అందులో ఏమీ మనము వెనకాడాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను మనసా వాచ భావిస్తున్నాను. సో కనుక వెంటనే మీ యొక్క ప్రయత్నాలు చేయండి. డెఫినెట్గా జియో నంబరు వెనక్కి వెళ్తుంది. రాజ్యాంగపరంగా చట్టపరంగా చెల్లదు. అది కోర్టుకు వెళ్తే చాలా టైం పడుతుంది, అంత అవసరం లేదు. అన్ని కోర్టు ద్వారా మనం తేల్చుకోలేము. అన్నిటికీ కోర్టే పరిష్కారం ఇస్తే ఇంక శాసనశాఖ ఎందుకు, కార్మిక శాఖ ఎందుకు, ఈ ప్రజావేదికలు ఎందుకు? ప్రజావేదికలు అంటే ఈ విధంగా, లేదా సివిల్ సొసైటీ ఎందుకు? ఇక అన్ని కోర్టు ద్వారా తెలుసుకుంటే ఈ యొక్క మూడు, ఈ శాసనశాఖ, న్యాయ శాసనశాఖ, కార్మిక శాఖ, ఈ యొక్క సివిల్ సొసైటీ అంటాం. ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా మిగతా వాళ్ళందరూ సివిల్ సొసైటీ ఎందుకు మనకు? ఎందుకు పేపర్స్? పేపర్లో కూడా దేంట్లో కూడా పెద్దగా అంతగా దీనిపైన చర్చ జరగలేదు. కనుక పత్రికలో కూడా ఈ యొక్క అంశం పైన ఎక్కువ దీన్ని ఒక ప్రధాన అంశంగా తీసుకొచ్చే విధంగా మనం ఒత్తిడి చేయాలి. ఇక మన రాజ్యాంగపరమైన న్యాయమైన హక్కుల కోసం, న్యాయమైన పరిష్కారం కోసం మనం డిమాండ్ చేస్తున్నప్పుడు అందరి యొక్క సపోర్ట్ డెఫినెట్గా ఇస్తారు. కనుక ఆ విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. సో వెంటనే అభ్యర్థులంతా కూడా ఈ అంశాన్ని అందరికీ తెలిసేలాగా మీ ప్రయత్నాలు చేయండి. డెఫినెట్గా జీవో నెంబర్ వెనక్కి వెళ్తుంది వెంటనే. అలాగే నోటిఫికేషన్ అవకాశాలు ఉన్నాయి. అలాగే జాబ్ క్యాలెండర్కి సంబంధించి కూడా జనవరిలో సంక్రాంతి లోపల వస్తుంది అనుకున్నాం, కానీ రాలేదు. దానికి సంబంధించి ఎలాంటి సమాచారం కూడా ఎవరు కూడా సాధికారికంగా ఇవ్వట్లేదు. ఏదో వీడియోల్లో ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది చేయడం తప్ప మనకు సాధికారికంగా అధికారికంగా సమాచారం ఉన్నప్పుడే దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ దానికి కూడా మనము డిమాండ్ చేయాలి. ఎందుకంటే దాదాపు 12, 11, 14 సంవత్సరాలని కూడా ఈ యొక్క నియామక ప్రక్రియ సరిగ్గా కొనసాగనప్పుడు అభ్యర్థులు తమ యొక్క అమూల్యమైన యొక్క జీవితాన్ని కోల్పోతున్నారు. So it is a kind of a విధంగా చెప్పాలంటే ఒక వ్యక్తి హాని చేయడం అంటే భౌతికంగా హాని చేయడం కాదు. ఈ విధంగా సరైన రిక్రూట్మెంట్ ప్రాసెస్ లేనప్పుడు కూడా వారికి జీవించే హక్కుకే ప్రమాదం. జీవించే హక్కు గురించి సుప్రీంకోర్టు చాలా తీర్పులు చెప్పి, జీవించే హక్కు ప్రమాదం అంటే వెళ్ళి ఒక వ్యక్తి హాని చేయడం కాదు, తనకు రావాల్సిన యొక్క అర్హతలకు తర్వాత సరైన సమయంలో ఉద్యోగాలు నియామకం చేయకపోయినా ఇది కూడా మానవ హక్కుల ఉల్లంఘనే. అలా ఆర్టికల్ 19లోని జీవించే హక్కుకు ఉల్లంఘన అని సుప్రీంకోర్టు చాలా తీర్పులు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు రాజ్యాంగం కల్పించిన యొక్క హక్కులు. కేవలం హక్కులు మనం కేవలం హక్కుల గురించి మాట్లాడేదే కాదు. అది అంబేద్కర్ అంటారు, నా జాతి ప్రజలారా మీరంతా కూడా సౌమ్యులుగా ఉంటే మిమ్మల్ని అణిచివేస్తారు. మీరు మీ హక్కులు తెలుసుకోవాలి, మీ హక్కుల కోసం మీరు చైతన్యం కావాలి, ఉద్యమించాలి అంటాడు. ఒకటి మీరు గమనించాలి, ఎవరైనా మానవులంతా కూడా సాధు జంతువులనే దేవతలకు బలిస్తారు, పులులను సింహాలను ఎవరు బలి ఇవ్వరు. అంటే మీరు ఆ విధంగా అణిగిమెనిగి ఉన్నప్పుడు, భయపడుతూ ఉన్నప్పుడు మీరు బలైపోతూనే ఉంటారు. మీ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు డెఫినెట్గా దాన్ని ప్రతిఘటించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది రాజ్యాంగం మనకు కల్పించిన యొక్క ప్రాథమిక హక్కు. Right to protest is a part of Article 19 రాజ్యాంగ హక్కు. హక్కులు ఉండి దాన్ని వినియోగించుకోలేకపోతే రాజ్యాంగం ఏమీ చేయలేదు, చట్టాలు ఏమీ చేయలేవు, ఎవరు ఏమీ చేయలేరు. మన హక్కులు మనం కాపాడుకోవాలి, దానికోసం మనం శాంతియుతంగా ఉద్యమించాలి. కానీ అందరూ కూడా దీన్ని ప్రతిఘటించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సో ఈ యొక్క బాధను మీతో పంచుకోవడానికి, మీకు ఒక ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వడానికి ఈ వీడియో చేయడం జరిగింది. సో ఆ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. సో డెఫినెట్గా మంచి జరుగుతుంది. ప్రభుత్వం అనేది మీ యొక్క ఆవేదన వింటుంది, డెఫినెట్గా వింటుంది. కనుక వెంటనే దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకుంటుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అయితే కేవలం నమ్మడం కాదు, నమ్మకాన్ని మనం నిజం చేసుకోవాలంటే దానికి సంబంధించిన ప్రయత్నం కూడా మనం చేయాల్సి ఉంటుంది. అదే కార్ల్ మార్క్స్ అంటాడు, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, మీకు పోయేది ఏమీ లేదు మీ సంకెళ్ళు తప్ప. Workers of the world unite, you have nothing to lose but your chains. కనుక పోరాడితే మనకు ఏమి పోతుందంటే సంఖ్యలు పోతాయి. పోరాడితే మనకి ఏం లాభం అంటే మన హక్కులు మనము సాధించుకోగలుగుతాం. ప్రపంచంలో ఏ విప్లవం చూసినా, ఏ యొక్క హక్కు మనకి ఈరోజు వచ్చినా, ఏ సదుపాయం వచ్చినా కూడా కేవలం పోరాటాల ద్వారా, గట్టిగా అడగడం ద్వారా వచ్చాయి తప్ప ఎవరు కూడా ఆటోమేటిక్గా ఇవ్వలేదు. ఏ హక్కు కూడా ఆటోమేటిక్గా సాధించబడలేదు. అన్ని విప్లవాలు, అమెరికా కానీ, రష్యా కానివ్వండి, లేదా భారతదేశ సొంత సంఘం కాబట్టి, ప్రపంచంలో ఏమి జరిగినా అవన్నీ కూడా కేవలం పోరాటాల ద్వారా మాత్రమే రావడం జరిగింది. ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. మీరంతా కూడా బాగా చదువుకున్నవారు. So don't worry, let us fight back. తప్పకుండా ఆ యొక్క అంశాలు మీరు చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. Wish you all the best. Thank you.